హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to S L G Sri Lakshmi Ganapathi vehicles. ఈరోజు అయితే మీ ముందుకు Maruthi suzuki WagonR అయితే తీసుకొచ్చానండి. ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీరు ఎటువంటి వాహనాలు అమ్మాలనుకున్నా ఫోటోలు, వివరాలు మా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. మా YouTube channel and Facebook, Instagram అకౌంట్లలో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామండి. ఈ బండి వచ్చేసి Maruthi suzuki కంపెనీ WagonR అండి. ఈ vehicle petrol and C N G vehicle అండి. ఈ వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందని చెప్పి కస్టమర్ చెప్తున్నారండి. Seventy to eighty percent tyres అయితే ఉన్నాయి. ఈ vehicle L X I mid variant vehicle అండి ఇది. దీనికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ వస్తాయి. ఈ వెహికల్ ఎనభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ అయితే కాదు. ఈ వెహికల్కి అయితే ఎటువంటి కంప్లైంట్స్ లేవని కస్టమర్ చెప్తున్నారండి. సిఎన్జి రన్నింగ్ లో ఉంది. ఆన్ the spot లో ట్రాన్స్ఫర్ కూడా అవైలబుల్ గా ఉందని చెప్పి కస్టమర్ చెప్తున్నారండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ లక్ష తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మీరు కూర్చుని మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఈ బండి లొకేషన్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పక్కన అగ్రహారం అనే ఊరిలో ఉందండి. కస్టమర్ నెంబర్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకవేళ వెహికల్ అనేది అమ్మేయడం జరిగితే నెంబర్ అనేది తీసేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ వెహికల్తో మళ్ళీ మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన ఫేస్బుక్, instagram అకౌంట్ని కూడా ఫాలో చేయండి. మీ దగ్గర ఉండి వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే ఫోటోలు అండ్ డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా YouTube channel and Facebook, Instagram అకౌంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you for watching S L G Sri Lakshmi Ganapathi vehicles. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Bye friends.